దేవుని బిడ్డలారా, అందరికీ వందనములు. ఇక్కడ మనకు ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6 నుండి 7 వరకు వచనాలు చదువుకోండి. నువ్వు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చెయ్యుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తన మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మనము ప్రార్థన చేసేటప్పుడు గదిలోకి వెళ్ళి ప్రార్థన చెయ్యండి, గట్టిగా విస్తారంగా ప్రార్థన చెయ్యండి అని దేవుడు మనకి చెప్తున్నాడు. అప్పుడే దేవుడు మన బాధని, మన కష్టాలని దేవుడు ఆలకించి ప్రతిఫలం ఇస్తాడని చెప్తున్నాడు. ఆమేన్.